ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలో మా ఎన్నికల ప్రచారం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మా బెస్త కులం సంబంధించినటువంటి వాళ్లకు రాజకీయ చైతన్యం లేక దరిదాపు స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలైనా ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా మాకు రాజకీయ పదవులు కానీ రాజకీయ చైతన్యం కానీ లేనటువంటి పరిస్థితుల్లో అన్ని రాజకీయ పార్టీలకి మేము మాకు ఎమ్మెల్యే ఎంపీ పదవులు ఇవ్వమని అడిగినాం. అయినా ఇవ్వలేని పరిస్థితి కారణంగా ఇండిపెండెంట్గా మేము కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గానికి ఇండిపెండెంట్గా పోటీ పోటీ చేయడం జరుగుతుంది. మా ఓట్ల ద్వారా, మాకు పడుతున్నటువంటి ఓట్ల ద్వారా పాలకవర్గ ఎంపీ క్యాండిడేట్ని ఓడించాలనే ఉద్దేశంతోనే మేము ఎన్నికల బరిలో నిలవడం జరిగింది. ఈ ఎన్నికల బరిలో విజయం మాదే, రాజకీయ చైతన్యం, మా ఓటు మాకే, మా సీటు మాకే అనే నినాదంతో మేము ఈ ఎన్నికల బరిలో నిలిచాము. మా వాడలో మా రాజ్యం కావాలనే ఒక లక్ష్యంతో ఈ ఎన్నికల్లో మేము పాల్గొంటున్నాం. అన్ని కులాలకు కూడా అధికారంలో ఉండాలా. ఈ ఈ దేశానికి స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా అధికారంలో లేనటువంటి కులాలు చాలా ఉన్నాయి. ఈ ఆంధ్రప్రదేశ్లో రెండే కులాలు అధికారంలో వస్తున్నాయి. మిగతా కులాలంతా కూడా ఓట్లేసే యంత్రాలుగా ఈరోజు వాడుకుంటున్నటువంటి పాలక వర్గాలు విధానం మారాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఏదైతే ఎన్నికల కమిషన్ కూడా చాలా తక్కువ కులాలకే అధికారం ఇచ్చే ఎన్నికల విధానాన్ని మార్చివేసి అన్ని కులాలకు అధికారం వచ్చే విధంగా మారాల్సినటువంటి పరిస్థితి. ఎన్నికల కమిషన్ మారాలి, రాజకీయ పార్టీలు మారాలి, ఈ వ్యవస్థ కూడా మారాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో అంతా కూడా బహుజన కులాలదే ఆధిపత్యం, అధికారం ఉండాలి. ఆ ఆధిపత్యం కోసం మనం ఇప్పుడు రాజకీయ చైతన్యం ప్రాథమికంగా ప్రారంభించాము. భవిష్యత్తులో అన్ని కులాలకు అధికారం కోసం ఓడినా గెలిచిన పోరాటంలో కొనసాగు కొనసాగుతామని చెప్పి తెలియజేస్తూ, నా పేరు పగడాల కోదండ, కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి, రాయలసీమ బెస్త జేఏసీ అండ్ సిపియుఎస్ఐ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి. నా యొక్క గుర్తు రోడ్డు రోలర్ గుర్తుకి మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి వేయించి గెలిపిస్తారని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను.